శ్రీ పద్మావతి అమ్మవారిని రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి ముఖేష్ కుమార్ మీనా కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శన ఏర్పాట్లను కలెక్టరేట్ ప్రోటోకాల్ అధికారి భాస్కర్ నాయుడు పర్యవేక్షించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానికి విచ్చేసిన రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఘనంగా స్వాగతం లభించింది. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న ముఖేష్ కుమార్ మీనాకు అధికారులు, అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. శ్రీ పద్మావతి అమ్మవారి ధ్వజస్తంభానికి మొక్కులు తీర్చుకున్న అనంతరం మూలవమూర్తిని దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం పలికి శేష వస్త్రాన్ని సమర్పించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy O Govindarajan, A E O Ramesh, ఆలయ సీనియర్ అర్చకులు బాబుస్వామి, శ్రీనివాస ఆచార్యులు, V G O Balireddy, A V S O Satish Kumar, vigilance inspector Pratap, superintendent Seshagiri, ఆర్జితం inspector Ganesh తదితరులు పాల్గొన్నారు.
So photos. Sir, sir, one minute, sir.